అంతా మెటల్ వస్తుంది. ఇది వచ్చేసరికి నీకు జరుగుతుంది కరోనా టైప్ మోడల్స్.
ఆ కరోనా కూడా అందంగా తీసుకొచ్చారు. ఇది బాగుంది.
దాంట్లో multi colours, white, one white availability sir.
హ్మ్.
ఇది మెటల్ హ్యాంగింగ్, అది కూడా multi colour, warm white,
హ్మ్. okay. బాగుంది.
blue with white. తర్వాత ఇది హ్యాంగింగ్ లైట్ ఒక model, hanging type metal hangings, ఇది ఒక మోడల్. అలా వచ్చేసరికి ఇండోర్ కాప్స్
హ్మ్.
సెకండ్ బీమ్ యాంగిల్లో ఇది యూజ్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
మీకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న టైంలో ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది.
ఇది
యాక్చువల్లీ ఇది ఒక స్పెషల్ ఐటమ్ సార్ మన దాంట్లో.
హ్మ్.
యాక్చువల్ ఏంటంటే ఈ వాల్ స్పాట్ చూస్తే మనం వాల్ ఫిక్స్ చేసుకోవడానికి ఇలా ఫిక్స్ చేస్తాం కదండి.
ఇదేంటి? కెమెరా లాగా ఉంది. హ్మ్.
యాక్చువల్లీ దీనికి రీప్లేస్మెంట్గా ఇది మా కంపెనీలో కొత్తగా రిలీజ్ చేయడం జరిగింది. ఇది సీలింగ్ ఫిక్స్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మీకు దీన్ని ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో మూమెంట్ ఇస్తుంటుంది మీకు.
హ్మ్.
అలానే 360 యాంగిల్లో దీన్ని తిప్పుకోవచ్చు.
హ్మ్.
ఓకే, అలానే దీన్ని ఇలా స్ట్రైట్గా కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
అలానే ఎటుగా అంటే జరుగుతుంది.
ఎలా అంటే షేర్ చేసుకోవచ్చు. ఎక్కడ ఫోకస్ ఎక్కడ పడాలనుకుంటే అక్కడ.
సో ఈ మోడల్ సీలింగ్లో మా కంపెనీలో లేటెస్ట్గా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది Latest model.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒకటి యూజ్ అవుతుంది. కామన్గా ఏంటంటే ఇది మనం యూజ్ చేస్తాం. ఇది ఏంటంటే వాల్ మాత్రమే, సీలింగ్ పెట్టుకోవడానికి అవకాశం లేదు.
హ్మ్. ఓకే. ఓకే.
సో దీన్ని 360 యాంగిల్లో తిప్పగలం మనం, ఎంతకుముందు ఎలా కావాలంటే ఎలాగా.
హ్మ్.
బట్ ఈ మోడల్ వచ్చింది కొత్తగా.
హ్మ్. హ్మ్.
సో ఈ రెండు అవుట్డోర్ సార్. ఇది అవుట్డోర్ స్పైక్, మల్టీ కలర్స్ ఉన్నాయి, సింగిల్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సహజంగానే గార్డెన్ స్పైక్లో స్విమ్మింగ్ పూల్లో ఎక్కువ యూజ్ చేస్తుంటారు.
హ్మ్.
సో ఇవి కూడా అవుట్డోర్ లైటింగ్స్.
అవుట్‌డోర్. గార్డెన్స్ మెయినా?
అలానే గార్డెన్స్కి, గార్డెన్, స్విమ్మింగ్ పూల్, అలానే ఎలివేషన్కి ఈ మధ్య ఎక్కువ యూజ్ చేస్తున్నారు చాలామంది కూడా.
ఓకే. హ్మ్. ఓకే.
మనకి బయట ఎలివేషన్ మీద దేవుడి బొమ్మలు ఇవన్నీ పెడుతున్నారు కదండి, దాని మీద మల్టీ కలర్ పెట్టాలన్నా కానీ వాటర్ ప్రూఫ్ కావాలి కాబట్టి ఇవి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు.
అదే. ఓకే.
సో ఇది చిన్నది 6 వాట్, ఇది 12 వాట్స్ వస్తుంది.
హ్మ్.
ఫుల్ మెటీరియల్ అంతా మెటల్ బాడీ వస్తుంది.
హ్మ్.
IP65 rating, 2 years guarantee వస్తుంది సార్.
హ్మ్. 2 years guarantee.
2 years guarantee వస్తుంది.
పర్వాలేదు.
అలానే గార్డెన్ లైట్స్ ఇవి కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
హ్మ్.
గార్డెన్ లైట్స్
హ్మ్.
ఇది లేటెస్ట్ ప్రజెంట్. మీరు ఇది చూసినట్టయితే మొత్తం 6 వాట్స్ సార్.
ఇది ఇది ఎక్కడ పెడతారు?
సీలింగ్ లైట్, సీలింగ్కి సీలింగ్ అవి కామన్గా ఇప్పుడు ప్రజెంట్ వరకు ఈ సీలింగ్ లైట్స్ ప్యానల్ లైట్స్ వాడుతున్నాం కదా, ఈ మోడల్ ప్రజెంట్ యూజ్ చేస్తున్నాం.
సీలింగ్. హ్మ్.
ఇది లేటెస్ట్ మోడల్.
హ్మ్. హ్మ్.
ఇంటీరియర్స్ కూడా బాగా దీన్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే దీని కటింగ్ డయా చూసినట్టయితే మీకు మ్యాక్సిమం 75 mm ఉంటుంది.
హ్మ్.
70 సారీ 35 ఉంటుంది.
హ్మ్.
ఇటు వచ్చేసరికి సన్నగా స్లీక్గా కటింగ్ అవుతుంది. సో కామన్గా ఏంటంటే కస్టమర్ ఎక్కువగా ఆలోచిస్తుంది ఏంటంటే సీలింగ్ చేసిన తర్వాత ఎక్కువగా హోల్స్ పెట్టడం వల్ల, ఎక్కువ సైజు కట్ అవ్వడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో పెట్టేయాల్సి వస్తుంది.
హ్మ్. అదే తక్కువ. హ్మ్.
బట్ ఇది లేటెస్ట్ మోడల్, సింపుల్గా కటింగ్ తక్కువలో యూజ్ అవుతుంది, మంచి స్టైలిష్గా ఉంటుంది.
ఇది సింపుల్‌గా. హ్మ్. హ్మ్. ఫోకస్ బాగొస్తుంది.
లైటింగ్ కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా లైటింగ్ కూడా ఎలివేట్ చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది లేటెస్ట్ మోడల్. దాంట్లో 6 what higher వాటేజెస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఏమో 3 వాట్స్. సో ఈ 3 what, 6 what.
హ్మ్. Okay. Okay. Same watts difference.
Sir.
హ్మ్. ఓకే.
So premium రిఫ్లెక్టర్తో ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్.
Reflector, premium reflector, premium diffuser, material అంతా హై హీట్ సింక్ ఫీజిబిలిటీ కోసం high and aluminium casting material use చేయడం జరుగుతుంది.
హ్మ్.
Driver 0.95 power factor driver use చేయడం జరుగుతుంది.
హ్మ్.
మీరు ఏది చూసుకున్నా కూడా మా కంపెనీలో అన్ని మంచి క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది సార్
ఓకే. మెటీరియల్ బావుంది.
మెటీరియల్.
హ్మ్.
సో ఇది ఒక model, just plug and play, plug and play sensing light sir.
ఇది కూడా లైటేనా?
అంటే నైట్ అన్నీ ఆఫ్ చేసినప్పుడు ఇది ఆటోమేటిక్ సెన్సింగ్ అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఆన్ అవుతుంది నైట్ లైట్లో.
హుహు. హ్మ్.
సో
ఇది ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ తక్కువ ఉంటుంది సార్, 150 రూపీస్ ఉంది.
హ్మ్. ఓకే.
ఇది చూసినట్టయితే ఇంకా స్పాట్ లైట్స్, చిన్న చిన్న ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇవి చూసినట్టు కామన్గా మార్కెట్లో
ఇవి ఎక్కడ బిగిస్తారు స్పాట్ లైట్ అంటే?
Spot light cabinets sir, cabinets ceiling లైట్స్కి, would వర్క్స్కి కామన్ అక్కడ డిజైన్ ఇచ్చిన దాన్ని బట్టి.
హ్మ్.
సో దీంట్లో white, warm white, blue, green, ఇక్కడ మల్టీ కలర్ ఉంది.
హ్మ్.
ఇది ఆటోమేటిక్ ప్లే అవుతుంది ఇక్కడ.
హ్మ్.
ఇది ఆటోమేటిక్ చేంజింగ్ సార్.
ఇది సీలింగ్‌కేనా?
ఇది సీలింగ్కి. అలాగే క్యాబినెట్స్లో కూడా యూజ్ చేస్తారు, కబోర్డ్స్లో యూజ్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. హుహు.
సో దాంట్లో ఇది ప్రజెంట్ ఇది కూడా యూజ్ చేస్తున్నారు. ఇది అవుట్డోర్, ఇండోర్ రెండు మల్టీపర్పస్. ఇదేమో Only indoor.
హ్మ్. హ్మ్.
సో ఇంకొకటి ఏంటంటే ఇవైతే
ఇది
అవును సార్, అది అవుట్డోర్కి.
స్క్రూస్ స్క్రూస్.
ఇది స్పెషల్గా మనం తీసుకుంటే మా దగ్గర ఇవి 60 రూపాయల కాంచి ఉన్నాయి సార్.
హ్మ్.
60 రూపాయల కాంచి ఉన్నాయి. కంపెనీని బట్టి 120 రూపాయల వరకు ఉన్నాయి, క్వాలిటీని బట్టి.
ఓకే. హ్మ్.
దాని క్రిస్టల్ టైప్ అవైలబిలిటీ ఉంది. ఇలానే స్పాట్ లైట్స్లో కొంచెం వేరే డిజైన్కి వెళ్ళిపోవాలి అంటే
హ్మ్. హుహు.
ఇది ఒక స్పెసిఫిక్ డిజైన్ సార్. వేరే కంపెనీలో నాకు తెలిసి లేదండి. మా కంపెనీలో ఇది ఒక స్పెషల్ డిజైన్ అండి. చూస్తే ఫస్ట్ స్టెప్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్తున్నా అంటే ఇది డైరెక్ట్ సర్ఫేస్, ఇంత స్లీక్ డిజైన్లో 3 స్టెప్స్ వచ్చి ఇంత మెటల్ బాడీతో ఈ క్వాలిటీతో ఇచ్చేది కంపల్సరీగా వితౌట్ డ్రైవర్ ఇచ్చేది వేరే కంపెనీలో నేను చూడలేదు.
హ్మ్.
ఇది చూడండి, ఫస్ట్ వైట్ వస్తుంది,
హ్మ్. హ్మ్.
colour with white, only colour, ఇలా 3 స్టెప్స్ వస్తుంది.
హ్మ్.
అంటే ఈ not only pink, మీకు అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, మల్టీ కలర్ కూడా అవైలబిలిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇది చూసినట్టయితే చాలా స్టైలిష్గా ఉంటుంది.
హ్మ్.
మీకు అవుట్డోర్కి యూజ్ అవుతుంది, ఇండోర్కి యూజ్ అవుతుంది.
ఇది ఆటోమేటిక్ ఉందా?
లేదు సార్, 3 స్టెప్స్.
స్టెప్ మనం పెట్టి.
ఆటోమేటిక్ కావాలంటే ఇవి.
ఓకే. ఓకే.
చాలా బాగున్నాయి.
సో ఇవి చూస్తే మిర్రర్ లైట్స్, ఇవి బల్బ్స్ అండి.
ఇప్పుడు అవి ఆటోమేటిక్గా
అది డూప్లెక్స్ షాండ్లియర్ సార్, అది డూప్లెక్స్ షాండ్లియర్ Latest model.
ఈ డూప్లెక్స్. బాగుంది.
మాకు మంచి సేల్ ఉందన్నది. ఇది ఆల్మోస్ట్ 8 ఫీట్ దాకా వస్తుంది సార్, లెంత్ 8 ఫీట్ వస్తుంది. మీకు హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ఫుల్ మెటీరియల్ వస్తుంది. ఎక్స్క్లూజివ్ ఒరిజినల్ క్వాలిటీ గ్లాస్ ఇవ్వడం జరుగుతుంది.
ఇది తిరిగే సిస్టమ్ ఏమైనా ఉందా?
తిరగదు సార్, తిరగదు.
ఉమ్,
ఆల్మోస్ట్ 8 ఫీట్. అలానే ఇది డూప్లెక్స్ హ్యాంగింగ్ టైప్, ఇది 3 స్టెప్స్ వస్తుంది లైటింగ్.
ఉమ్, ఉమ్,
ఇది చూస్తే ప్రీమియం లుక్ వస్తుంది.
ఉమ్.
మెటీరియల్ అంతా కూడా పెయింట్ అంతా కూడా కలర్ కోటింగ్ ఉంది, క్రిస్టల్ గానే ఉంది, ప్రీమియం లుక్ వస్తుంది.
బాగుంది.
అలానే ఇది చూస్తే ఇది మిర్రర్ లైట్ సార్ ఇది. సో అక్కడ కంపెనీ చూసారు కదా, ఇది చూడండి 3 స్టెప్స్ లైటింగ్ వస్తుంది, ఫుల్ అక్రైలిక్ బాడీతో వస్తుంది, మెటీరియల్ అంతా అక్రైలిక్ వస్తుంది, మెటల్ వస్తుంది, మెటల్ వస్తుంది ప్లాస్టిక్.
ఉమ్, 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 ఉమ్.
ఇవి latest models. White with warm white, exclusive warm white.
Okay.
చూడండి ఇక్కడ వైట్, ఇక్కడ వామ్ వైట్, ఇక్కడ వామ్ వైట్ వచ్చింది, వైట్ వామ్ వైట్ వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
3 స్టెప్స్ వస్తుంది. మీరు చూసినట్టయితే exclusive premium design, cutting design చూడండి వస్తుంది దీనికి.
ఉమ్. ఆ.
సో ఇది మెటల్, ఇది గోల్డ్ ఫినిషింగ్, ఇది అక్రైలిక్ బాడీ. మీకు ఎటు కావాలంటే అటు 360లో తిరుగుతుంది, అది మంచి లైటింగ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది కూడా 360 యాంగిల్లో ఎటు కావాలంటే అలా మీకు మూమెంట్ పెట్టేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్.
మిర్రర్ దగ్గరికి యూజ్ చేస్తారు sir.
Okay, బాగుంది.
So wall lights, wall lights, అలానే wall washers, that elevation lights, ఇది ప్రొఫైల్ లైటింగ్,
ఇది వాల్. ఉమ్, ఉమ్. ఇది కూడా వాల్ లైటేనా?
వాల్ లైట్స్
ఉమ్.
ఇవన్నీ. ఇది hanging light, latest model hanging light. So ఇది కూడా 3 స్టెప్స్ వస్తుంది.
బాగుంది,
వామ్ వైట్, కలర్ బ్లూ.
స్టైల్గా ఉంది.
ఇది మొత్తం మన ప్రొఫైల్ లైటింగ్ లాగా ఇస్తాడు సార్. ఇది నియాన్ స్ట్రిప్తో ఇస్తాడు, బ్లూ, పింక్.
ఉమ్, ఉమ్.
ఇది హౌస్ టైప్. దీంట్లో ఏంటంటే ఈ డిజైన్ బాగా హైలైట్ దీంట్లో.
అవును అవును.
అలానే చుట్టూ సర్కిల్ ఇది వచ్చి అదంతా మెటల్ ఇస్తాడు, ఇది వచ్చేసరికి నియాన్ ఇస్తాడు, పైన మెటల్ ఇస్తాడు దీంట్లో.
ఉమ్. ఓకే. ఉమ్. బాగుంది.
అలానే ఇక్కడ స్ట్రీట్ లైట్స్, ఇవన్నీ street lights, solar street light.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది సోలార్ స్ట్రీట్ లైట్.
సోలారా?
దీంట్లో 20 పవర్ ఆప్షన్ ఉంది sir.
దీనికి పవర్ ఆప్షన్ లేదా?
Direct solar, back side solar panel వస్తుంది, డైరెక్ట్గా ఫిక్స్ చేసుకోవాలి, ఛార్జింగ్ అవుతుంది.
ఉహు. పైన ఉంటుంది, ఛార్జింగ్ అయ్యి వెలుగుతుంది. అంటే దీనికి దీన్ని స్విచ్ చేసే పని లేకుండా నైట్ అయితే దాని తర్వాత వెలుగుతుందా?
8 అవర్స్ బ్యాకప్ వస్తుంది. యాక్చువల్ దీనికి రిమోట్ ఇస్తారు సార్, దీంట్లో ఆప్షన్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మీరు ఎన్ని గంటలు కావాలంటే అన్ని గంటలు పెట్టుకునే విధానంగా ఉంటుంది, పెట్టుకోవచ్చు.
ఉమ్.
కామన్గా 8 అవర్స్ బ్యాకప్.
అలా అలా కాకుండా కొన్ని ఇప్పుడు నైట్ అయితే వాటంతట అయ్యి వెలుగుతుంది.
అదే దీంట్లో ఇస్తారు. మనం ఆటోమేటిక్గా మనం ఆటో ఆప్షన్ ఆన్ ఆఫ్ పెట్టామనుకోండి, దీంట్లో పెట్టేస్తే మీకు పొగులంతా ఛార్జింగ్ అవుతుంది.
ఆ సిస్టమ్ ఆప్షన్ ఉందా?
నైట్ వచ్చేసరికి ఆటోమేటిక్ చీకటి పడగానే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
ఓకే. అదే.
సో దీంట్లో ఇది 20 watts, 20, 30, 50, 100 watts వరకు అవైలబిలిటీ ఉంది. డైరెక్ట్గా ఇన్స్టాల్ చేస్తాం సార్. మీకు ఏం ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ కూడా అవసరం, పైప్ డైరెక్ట్ ఫిక్స్ చేసుకోవచ్చు అంతే
బిగించుకోవటమే కదా ఎక్కడ కావాలంటే అక్కడ.
అంతే.
ఓకే. ఇది
ఇది కరోనా హ్యాంగింగ్ బాల్ అనే లేటెస్ట్ మోడల్.
కరోనా కరోనా అంటే అసలే భయం అవుతుంది.
ఇది లేటెస్ట్ మోడల్ క్రిస్టల్ ఇవ్వడం జరుగుతుంది కరోనా టైం.
దాన్ని కూడా బాగా, ఆ కరోనాను కూడా అందంగా తీసుకొచ్చారు.
యాక్చువల్లీ ఇది కూడా ఎలివేషన్ లైట్స్, ఎక్స్క్లూజివ్గా అవుట్డోర్ ఎలివేషన్ లైట్స్.
అంటే కరోనాకి ఇక భయపడే పనిలే.
కరోనా ఇది అక్రైలిక్ షాండ్లియర్, ఇది ఒక లేటెస్ట్ మోడల్స్.
ఇది బాగుంది.
దాంట్లో multi colours, white, one white availability sir. ఇది మెటల్ హ్యాంగింగ్ ప్రీమియం, సారీ ఇది ప్రీమియం మెటల్ హ్యాంగింగ్. చుట్టూ మెటల్ వస్తుంది, లోపల గ్లాస్ ఇవ్వటం జరుగుతుంది, లోపల E27 LED bulb ఇవ్వటం జరుగుతుంది సార్.
ఓకే.
మీకు ఆపరేట్ చేసి చూపిస్తాను. లైటింగ్ చూడండి, ఇది అక్రైలిక్ చాలా బాగుంది chandelier, multi colour sir,
ఆ!
pink with blue.
అవును. అవును.
సెంటర్లో మీకు వామ్ వైట్ వచ్చింది, చుట్టూ వైట్ వచ్చింది చూడండి సార్, వైట్ సర్కిల్స్ ఇచ్చారు.
అవును. అవును.
అలానే మధ్యలో పింక్ వచ్చింది, చుట్టూ స్కై బ్లూ వచ్చింది
ఆ! అవును.
అలా. సో అలానే బ్లూటూత్ కూడా వస్తుంది సార్ దానికి.
ఓకే. హ్మ్.
ఈ క్రిస్టల్ టైప్ స్క్వేర్ షాండ్లియర్ కూడా లేటెస్ట్ మోడల్ సార్.
హ్మ్.
అదిగోండి మల్టీ కలర్,
The Bluetooth device is ready to pair.
Bluetooth announcement అయింది.
అదేంటి?
వైట్ బ్లూటూత్
ఏందో చెప్తుంది? ఆహా!
మీ ఫోన్ ద్వారా బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని సాంగ్స్ ప్లే చేసుకోవచ్చు.
ఆహాహా!
ఇది white, warm white,
okay. బావుంది.
blue with pink, latest model.
హ్మ్.
The Bluetooth device is ready to pair.
అబ్బో!
తర్వాత ఈ హ్యాంగింగ్ లైట్ మీరు చూస్తున్నా కూడా ఇది కూడా లేటెస్ట్ మోడల్ సార్.
హ్మ్. ఇయా?
అదిగోండి multi colour, blue, green, warm white, pink, అన్ని ఆరు కలర్స్ ఇచ్చారు సార్ దాంట్లో.
హ్మ్.
అలానే వైట్ అదిగోండి, ఇది కామన్గా అన్ని సిస్టమ్ ఆన్ అయింది.
హ్మ్.
ఎక్స్క్లూజివ్ వైట్ మీద చూడండి సార్ హ్యాంగింగ్ లైట్, ఇది వస్తుంది ఎక్స్క్లూజివ్ వైట్ మీద ఉంటుంది.
హ్మ్.
సేమ్ దాన్నే మీరు కలర్స్ చూస్తే ఇది వస్తుంది. అది యాక్చువల్గా 400 mm షాండ్లియర్ సార్, క్రిస్టల్ షాండ్లియర్, అది మంచి లేటెస్ట్ మోడల్.
ఇది?
అది లైటింగ్ బార్ అంటారు, స్పెసిఫిక్ డిజైన్ మీద
ఆ?
స్పెషల్ డిజైన్స్ ఏమైనా ఉంటే వాటి దగ్గర సూటబుల్ డిజైన్స్ దగ్గర వాటిని పెడతారు. లైటింగ్ బార్ అది. యాక్చువల్లీ కామన్గా ఏంటంటే ప్రజెంట్ కొత్త మోడల్ కావాలని వాళ్ళకి బాగుంటుందండి ఇది. ఎందుకంటే క్రిస్టల్ ఇస్తాడు ఇక్కడ, ఇది అక్రిలిక్ షీట్ ఇస్తాడు. ఇది ఒక డిఫరెంట్ డిజైన్. కామన్ లైటింగ్ బార్ ఏంటంటే వాళ్ళు అల్యూమినియం ఒక బార్ వాడుతున్నారు కదా ప్రజెంట్, అలాగా దానికి రీప్లేస్మెంట్ ఇది లేటెస్ట్ మోడల్. ఇది క్రిస్టల్.
ఇప్పుడు ఇది దీని కాస్ట్ ఎంత సుమారు? దీని కాస్ట్?
ఇది కాస్ట్ చెప్తాను సార్. డూప్లెక్స్ షాండ్లర్ కదా, కాస్ట్ ఓకే డిపెండ్స్ ఆన్ మోడల్స్, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. యాక్చువల్లీ ఇది ఒక model hanging type, metal hangings, ఇది ఒక మోడల్. అలానే అది కూడా డూప్లెక్స్ షాండ్లర్, అది కూడా డూప్లెక్స్ షాండ్లర్.
ఇది ఇది కూడా డూప్లెక్సే.
లైటింగ్ బార్లో ఇది చిన్న సైజ్ సార్, లోపల ఉన్న పెద్ద సైజు. సో అదొక హ్యాంగింగ్ టైపు.
ఇది కూడా బాగుంది.
ఇది హ్యాంగింగ్ మోడల్. ఆపరేట్ చేసి చూపిస్తాను. అక్రలిక్ హ్యాంగింగ్ చాలా బాగుంది ఇది కూడా. అది ఇందాక వైట్ అయింది సార్, ఇప్పుడు ఆమ్లెట్ అవుతుంది, షాండ్లియర్ అనౌన్స్మెంట్ అవుతుంది.
ఇది ఇది బ్లూటూత్.
సో న్యాచురల్గా వైట్ ఉంది. ఇది బ్లూటూత్ అనౌన్స్మెంట్ చేసింది, దీంట్లో బ్లూటూత్ వస్తుంది. మల్టీ కలర్స్, ఇలా మల్టీ కలర్స్ చేంజ్ అవుతుంది. ఇది క్రిస్టల్ మెటీరియల్ నుండి క్రిస్టల్ వస్తుంది. ఇది గ్లాసు, ఇది acrylic.
చాలా బాగున్నాయి.
All type of lighting available చేశారు. Surface light, ceiling lights, spot lights, wall lights, gate lights, gate mirror lights, top lights, bulbs, tube lights, exclusive lighting సంబంధించి మీకు కస్టమైజేషన్ కూడా యాక్చువల్లీ మా దగ్గర ఉన్నది ఏంటంటే కస్టమైజేషన్ కూడా ఆ స్పెషల్ ఆప్షన్ కూడా ఉంది, దాన్ని ఉపయోగించుకోండి.
అన్నీ ఆల్ రౌండ్స్.
ఇటాలియన్లో అక్కడ చూపించిన దానికి ఇది పెద్ద మోడల్. ఇది మీరు చూసినట్టు ఎక్స్క్లూజివ్ క్రిస్టల్ వస్తుంది.